falooda చేసుకోవడానికి ఫస్ట్ ఒక 2 స్పూన్స్ సబ్జా సీడ్స్ని ఒక బౌల్లో వేసుకొని వాటర్ వేసి సోక్ చేసుకోవాలి. తర్వాత సేమియాని బాయిల్ చేసుకోవాలి. ఒక 3-4 స్పూన్స్ సేమియాని హాట్ వాటర్లో వేసి ఇలా బాయిల్ చేసుకోవాలి. సేమియా అంతా ఉడికిన తర్వాత ఆ హాట్ వాటర్ వంపేసి వెంటనే కూల్ వాటర్ వేసుకోవాలి, లేదంటే సేమియా ముద్దలా అయిపోతుంది. కాచి చల్లార్చిన పాలల్లో కొద్దిగా పటిక బెల్లం పౌడర్ వేసి మిక్స్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే షుగర్ వేసుకుని పాలను వేడి చేసుకోవచ్చు. చల్లగా ఉండడం కోసం ఆ పాలని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఫలూదాని సర్వ్ చేసుకోవడానికి ఫస్ట్ గ్లాసెస్లో ఒక్కొక్క స్పూన్ రోజ్ సిరప్ వేసుకోవాలి. తర్వాత నానబెట్టుకున్న సబ్జా గింజలు వేసుకోవాలి. అలాగే మనం బాయిల్ చేసుకుని ఉంచుకున్న సేమియాను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాలను వేసుకోవాలి. కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. ఇంకా మీకు ఏ ఫ్రూట్స్ అవైలబుల్ ఉంటే ఆ ఫ్రూట్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే మ్యాంగో ఇంకా పొమోగ్రనేట్ వేసుకున్నాను. ఆ పైన ఒక్కొక్క స్కూప్ ఐస్ క్రీమ్ వేసుకోవాలి. మీకు ఏ ఫ్లేవర్ నచ్చితే ఆ ఫ్లేవర్ వేసుకోవచ్చు. పైన ఇంకా కొన్ని దానిమ్మ గింజలు, కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్, టూటీ ఫ్రూటీతో డెకరేట్ చేసుకోవాలి. పైన ఇంకొంచెం రోజ్ సిరప్ వేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఈ ఫలూదాని మనం ఇంట్లో ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటన్నిటిని స్పూన్తో ఒకసారి మిక్స్ చేసుకొని తీసుకోవాలి. ఈ falooda అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఈ ఫలూదాని ట్రై చేశారంటే ఇంకెప్పుడు బయట కొనరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.